Teja Times కి స్వాగతం.
amalapuram చందన బ్రదర్స్ లో 24వ వార్షికోత్సవ వీవర్ సేల్ డిసెంబర్ 1 నుండి. ఆఫర్లు కాదు, తయారీ ధరలకే. ఆఫర్ల స్వరూపాన్ని మార్చేస్తుంది మీ చందన. అన్ని రకాల వస్త్రాలు తయారీ ధరలకే. Up to 39% off. Multi combo offers 1+1, 1+2, 2+2. అన్ని రకాల readymades pi up to 50% off. Suiting shirtings pi 10 to 39% off. Ladies readymades, children readymades pi up to 50% off. Chandana Brothers, cinema road, Amalapuram.
BJP రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురందేశ్వరి గురువారం అంబేద్కర్ కోనసీమ జిల్లా ప్రధాన కేంద్రం amalapuram ఇచ్చేశారు. ఈ సందర్భంగా పార్టీ శ్రేణులు మోటార్ సైకిల్ ర్యాలీతో ఆమెకు ఘన స్వాగతం పలికారు. అనంతరం స్థానిక ఎర్రవంతెన వద్ద నూతనంగా ఏర్పాటు చేసిన పార్టీ జిల్లా కార్యాలయాన్ని ఆమె ప్రారంభించారు. తదుపరి జిల్లా అధ్యక్షుడు యాళ్ల దొరబాబు అధ్యక్షతన శక్తి కేంద్రాల ఇన్ఛార్జీలు, అసెంబ్లీ కన్వీనర్లతో ఏర్పాటు చేసిన సమావేశంలో పురంధరేశ్వరి పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వ విధానాలపై ఆమె పలు ఆరోపణలు చేశారు.
ఈ ఉత్సాహం ఇదే విధంగా కొనసాగిస్తూ ఈ జిల్లాలో భారతీయ జనతా పార్టీని బలోపేతం చేయడానికి ప్రతి కార్యకర్త కూడా పునరంకితం అవుతారని చెప్పి నేను విశ్వసిస్తున్నాను. రాష్ట్ర అధ్యక్షురాలుగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత రాష్ట్రం అంతా కూడా పర్యటించాలని, ప్రతి జిల్లాకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి కార్యకర్తల్ని కలవాలని చెప్పి సంకల్పించడం జరిగింది. ఈ సంకల్పం వెనకాల ఉన్నటువంటి ఆలోచనలు రెండు. ఒకటి, సంస్థాగతంగా పార్టీ ఏ మేరకు బలోపేతంగా ఉన్నది, ఇంకాస్త బలోపేతం చేసుకోవాలంటే ఏ రకమైనటువంటి కార్యాచరణతోటి ముందుకు వెళ్ళాలి. అదేవిధంగా రెండవ కోణం, రాజకీయ పరంగా ఏ రకమైనటువంటి కార్యాచరణతోటి ముందుకు వెళ్ళాలి. ఎందుకంటే ప్రజల విశ్వాసాన్ని చూరగొనాలంటే ఖచ్చితంగా మనకి రాజకీయపరమైనటువంటి కార్యక్రమాలు కూడా చేపట్టవలసినటువంటి అవసరం ఉన్నది. అయితే ఒక రకంగా ఇంకొక 2-3 నెలల్లో మనం ఎన్నికలకి వెళ్తున్నటువంటి సందర్భంలో ఆ ఎన్నికలకి కావలసినటువంటి తయారీ కూడా ఇవాళ కార్యకర్తలతో కూర్చుని చర్చించి అవన్నీ కూడా వాటన్నిటి మీద కూడా దృష్టి పెట్టడం జరుగుతుంది. నవ్యాంధ్ర ఏర్పడిన తర్వాత చాలా ఇబ్బందులు ఆంధ్రప్రదేశ్ ఎదుర్కొంటున్నటువంటి సందర్భంలో అక్షరక్రమం కాదు, అభివృద్ధిలో కూడా ఆంధ్ర రాష్ట్రం అగ్రగామిగా ఉండాలి అనేటువంటి లక్ష్యంతో అనేక విధాలుగా కూడా తమ సంపూర్ణ సహకారాన్ని కేంద్ర ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్రానికి అందివ్వడం జరిగింది. ఈ జిల్లాలో ఒక మెడికల్ కాలేజ్ 475 కోట్ల రూపాయలు సంపూర్ణంగా కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఇవాళ మన జిల్లాలో ఒక మెడికల్ కాలేజ్ వచ్చేటువంటి అవకాశం ఉన్నది. దాని మీద కూడా దృష్టి కేంద్రీకరించడం జరిగింది. అదేవిధంగా కోటిపల్లి నుండి నర్సాపురం ఏదైతే చిరకాల వాంఛ మనకి రైల్వే లైన్కి సంబంధించి ఉందో 1100 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే కేటాయించింది.
కానీ రాష్ట్ర ప్రభుత్వం తన వాటాగా ఇవ్వాల్సినటువంటి 385 కోట్ల రూపాయలు ఇప్పటి వరకు కూడా సరిగ్గా చెల్లించినటువంటి సందర్భంలో ఆ పనులు నత్తనడకన సాగుతున్నటువంటి విషయాన్ని ఇక్కడ ప్రజలు గమనించాలి. ఎందుకంటే ఈ ప్రాంత ప్రజలకి ఇది ఒక చిరకాల వాంఛ. మనం ఖచ్చితంగా కోటిపల్లి నర్సాపురం రైల్వే లైన్ చూడాలి అనేటువంటి కల రాష్ట్ర ప్రభుత్వ సహకారం లేనటువంటి సందర్భంలో అది కలగా మిగిలిపోతుంది అనేటువంటి ఆందోళన చాలా మంది హృదయాల్లో లేకపోలేదు. అదేవిధంగా amalapuram నుండి రావులపాలెం వరకు హైవే ఆ నిర్మాణం కూడా కేంద్ర ప్రభుత్వ సహకారం అయితే సంపూర్ణంగా, అది కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు గుర్తించాలి. amalapuram నుండి రావులపాలెం హైవే NH 216 ఏదైతే ఉందో ఇప్పుడు మనం అనుకున్నాం, దానికి 1093 కోట్ల రూపాయలు, అంటే దగ్గర దగ్గర 1100 కోట్ల రూపాయలు దానికి కేటాయించడం జరిగింది అని చెప్పి మనం అందరం కూడా గుర్తించాలి. బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాకి ఇంత పెద్ద ఎత్తున కేంద్ర ప్రభుత్వం తన సహకారాన్ని అందిస్తూ ఉంటే ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుంది అనేటువంటి విషయాన్ని కూడా మనం బేరీజ్ వేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు కనుక మనం చూసినట్లయితే అవినీతిలో కూరుకుపోయి విధ్వంసకర పాలన, విద్వేషపూరిత పాలనని ఇవాళ మనం రాష్ట్రంలో చూస్తున్నాం. స్టిక్కర్ ప్రభుత్వం అని చెప్పి రాష్ట్రంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి భారతీయ జనతా పార్టీ నామకరణం చేయటం జరిగింది. ఎందుకంటే కేంద్రం ఏ పథకాన్ని ప్రవేశపెట్టినా కూడా దానికి తన స్టిక్కర్ అందించుకుని, ఇంతకు ముందున్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం కావచ్చు, ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కావచ్చు, ఈ రెండు ప్రభుత్వాలు కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి సహకారానికి తమ లేబుల్ అంటించుకుని ఇవి మావి అని చెప్పుకునేటువంటి పరిస్థితి మనం రాష్ట్రంలో చూస్తున్నాం. పోనీ కేంద్ర ప్రభుత్వాన్ని వదిలేసేయండి, కేంద్ర ప్రభుత్వం కాదు కదా, ఇవాళ వెంకటేశ్వర స్వామిని కూడా వదలని పరిస్థితి మనం ఇవాళ రాష్ట్రంలో చూస్తున్నాం. మనం కనుక తిరుమల తిరుపతి బోర్డు చైర్మన్ వారు అన్య మతస్థులు, ఏ విధంగా వారిని టీటీడీ బోర్డు చైర్మన్గా మీరు నియామకం చేశారని చెప్పి ప్రశ్నించిన మొట్టమొదటి పార్టీ భారతీయ జనతా పార్టీ. ఎందుకంటే హిందుత్వం మీద నమ్మకం లేనటువంటి వారు అక్కడ తిరుమల తిరుపతి దేవస్థానంలో ధార్మిక పరిరక్షణ ఏదైతే జరగాలో అది ఏ మేరకి జరుగుతుందనేటువంటి అనుమానం, ఆందోళన రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకి లేకపోలేదు. కనుక ప్రజల్ని ఇవాళ మేము మీ ద్వారా అభ్యర్థించేది, నిజంగా ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధిని ఆకాంక్షిస్తూ ఓట్లతో సంబంధం లేకుండా ఇవాళ పెద్ద ఎత్తున వనరులు ఆంధ్ర రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం కేటాయించడం జరిగింది, అందివ్వటం జరిగింది కూడా. కనుక ఈ విషయాలన్నీ దృష్టిలో పెట్టుకుని రాబోయే కాలంలో మన రాష్ట్ర అభివృద్ధికి, మన ధర్మ పరిరక్షణకి, పేదవాడి సంక్షేమానికి కట్టుబడినటువంటి భారతీయ జనతా పార్టీని ఆశీర్వదించమని చెప్పి మీ మాధ్యమంగా నేను ప్రజల్ని అభ్యర్థిస్తున్నాను.
amalapuram చందన బ్రదర్స్ లో 24వ వార్షికోత్సవ వీవర్ సేల్ డిసెంబర్ 1 నుండి. ఆఫర్లు కాదు, తయారీ ధరలకే ఆఫర్ల స్వరూపాన్ని మార్చేస్తుంది మీ చందన. అన్ని రకాల వస్త్రాలు తయారీ ధరలకే up to 39% off. Multi combo offers 1+1, 1+2, 2+2. అన్ని రకాల readymades pi up to 50% off. Suiting shirtings pi 10 to 39% off. Ladies readymades, children readymades pi up to 50% off. Chandana Brothers, cinema road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.